అయితేనే నాకు రామాయణంలో డౌట్ ఉందిరా, క్లియర్ చేస్తావా?
ఈ రామాయణం డౌటా? ఏంటా డౌట్ కశ్యప్?
డౌట్ ఏంటంటే రామాయణంలో రావణాసురుడు సీతాదేవిని ఇష్టం లేకుండా ముట్టుకోవడం కారణం తనకున్న శాపం అని నాకు క్లారిఫికేషన్ ఉంది. మరి సీతాదేవిని అపహరించేటప్పుడు మాత్రం రావణాసురుడు సీతాదేవి జుట్టు పట్టుకుని తొడ మీద చెయ్యేసి ఎత్తుకుని మరి పట్టుకెళ్ళాలని valmiki ramayanam క్లియర్గా రాసింది. మరి అలాంటప్పుడు ఆ శాపం ఎందుకు రావణాసురుడు సీతాదేవిని అపహరించడం ఎందుకు శాపం పనిచేయలేదు? మరి అశోకవనం వచ్చినప్పుడు మాత్రమే శాపం మీద ఎందుకు భయపడ్డాడు? ఏ అప్పుడు మాత్రం అపహరించేటప్పుడు శాపం ఏం భయం లేదా? ఏ అప్పుడు మాత్రం శాపం ఎందుకు పనిచేయలేదు?
ఓకే, ఇదా డౌట్ అన్నమాట. ఇంట్లో పెద్దగా కన్ఫ్యూజ్ అవడానికి పెద్ద విషయం ఏం లేదు. మనం అందరూ అనుకున్నట్టుగా రావణాసుకున్న శాపం ఒక స్త్రీని ఇష్టం లేకుండా ముట్టుకుంటే చచ్చిపోతానని అనుకుంటాం. కానీ యాక్చువల్గా valmiki ramayanam అలా లేదు. valmiki ramayanam ప్రకారం రావణాసుకున్న శాపం ఒక స్త్రీని ఇష్టం లేకుండా కామంతో ముట్టుకుంటే చచ్చిపోతారు. సో దానివల్లనే ఏ స్త్రీని కూడా కామంతో ఇష్టం లేకుండా రావణాసురుడు ముట్టుకోడు. ఆ కారణంతోనే సీతాదేవిని కూడా అశోకవనం అంతసేపు ముట్టుకోలేదు. కానీ అపహరించేటప్పుడు ఎందుకు ముట్టుకోవాల్సి వచ్చిందంటే, అప్పుడు యాక్చువల్గా మనం అందరం అనుకున్నట్టుగా రావణాసురుడు నేరుగా వచ్చేసి సీతాదేవిని సడన్గా మీ హఠాత్తుగా వచ్చి పట్టుకెళ్ళిపోలేదు. అక్కడ వచ్చిన వెంటనే కూడా సీతాదేవిని చూసి రావణాసురుడు ఆ అందానికి బాగా ఇంప్రెస్ అయిపోయి ఆ అందాన్ని పొగడడం స్టార్ట్ చేస్తారు. పొగుడుతూ పొగుడుతూ కాస్త ఆ పొగడతలు ఎలా అయిపోయిందంటే చాలా వల్గర్గా పొగడడం స్టార్ట్ చేశారు. సో దానివల్ల సీతాదేవి చాలా అవమానం ఫీల్ అయ్యి తిరిగి రీకౌంటర్ ఇస్తూ రావణాసురుని ప్రశ్నిస్తూ, అది కూడా పెద్ద అవమానంగా కాదు, బట్ ప్రశ్నిస్తూ రావణాసురుని కొంచెం నిలదీసినట్టుగా ప్రశ్నించారు. సో దీనివల్ల రావణాసురుడికి అహంకారం దెబ్బతినింది, రావణాసురుడికి కోపం వచ్చింది. నా ముందే ఒక స్త్రీ ఇంత మాట్లాడుతుందని చెప్పి రావణాసురుడు అవమానంగా ఫీల్ అయ్యి కోపంతో సీతాదేవి జుట్టు పట్టుకొని ఎత్తుకెళ్ళడం అనేది చేశారు. అంతే తప్పించి అక్కడ అతను కామంతో ముట్టుకోలేదు. సో కామంతో ముట్టుకోపోవడం వల్ల కారణంగా ఆ శాపం అనేది పెద్ద పనిచేయలేదు. యాక్చువల్గా ఇంకో కథనం ప్రకారం ఏంటంటే, ఇంకో కొన్ని వర్జన్స్లో నేను వినింది ఏంటంటే, రావణాసురుడికి తపశ్శక్తి ఎక్కువ. కొన్ని వేల సంవత్సరాల నుంచి శివుడి మీద ధ్యానం చేస్తూ ఎంతో తపశ్శక్తి పొందారు. అండ్ ఎప్పుడైతే సీతాదేవిని అపహరించేటప్పుడు జుట్టు పట్టుకుని అవమానంగా బలవంతంగా బలాత్కారంగా తీసుకెళ్తున్నారో అప్పుడే తన తపశ్శక్తి అంతా పూర్తిగా నశించిపోయింది. సో అక్కడి నుంచి తన పాపం అనేది వెంటాడుతూ వచ్చింది. ఒక పక్కేమో శాపం పనిచేయదు, ఎందుకంటే కామంతో ముట్టుకోలేదు, తను ఒక ఆవేశంతో కోపంతో ముట్టుకున్నాడు. రెండోది ఇక్కడితో తన తపశ్శక్తి కూడా మొత్తం నశించిపోతుంది. సో ఈ రెండు కారణం వల్లనే అక్కడ సీతాదేవి అపహరించేటప్పుడు అంత అవమానంగా అపహరించడం జరిగింది. అంతే తప్పించి రావణాసురుడికి ఉన్న శాపం ఒక స్త్రీని ఇష్టం లేకుండా ముట్టుకుంటే మరణించడం కాదు. మనందరూ ఇదే పొరపాటు పడి రావణాసురుల్లో ఈ శాపం ఉందా లేదనుకో చాలా మంది డౌట్ పడడం స్టార్ట్ చేశారు. కానీ అలా లేదు, వాల్మీకి రామాయణంలో ఏది ఉందో అదే నిజం.
ఓహో, అదా విషయము. ఓకే.
సో మా తనలాగా మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఫ్యూచర్లో దీని మీద ఇంకా చాలా వీడియోస్ షార్ట్స్ కూడా వస్తాయి. ఆ వీడియోస్ చూడడానికి ముందే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.